ఇక్కడ పట్టిన చేపలు అయితే ఆడ వేస్తున్నాం చూడండి, ఎన్ని చేపలు ఉన్నాయో. వామ్మో, చాలా చేపలు అయితే ఉన్నాయి, అన్ని పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. అవి చూడండి, పాము చేపలు చూడండి. దిగమ్మచ్చా, అవి చూపి, ఒకటి చూపి. ఒక్కొక్కటి చూడండి, ఎంత పెద్దగా ఉన్నాయి చేప. వామ్మో, చేప ఇది. ఇంకా యాక్చువల్ అంటే పాములాగా ఉంటాయి, సముద్రంలో దొరికినట్టు దొరికినాయి అవి. అది చాలా పెద్ద చేప అది. లేదు, పెద్ద చేప, పెద్ద చేప, పెద్ద చేప అది. అదిగో ఉంది, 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 ఉందిరా, ఉందిరా. దొరికింది పెద్ద చేప ఇది. ఇదిగో ఇక్కడ, ఇక్కడ, ఈడ, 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 లావుది, లావుది. ఇది ఒకసారి చూపి. అర్రే, ఎగురుతుంది రే, ఎగురు, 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 ఎగురు. గుచ్చుకుంటుంది, గుచ్చు. అర్రే, మస్తు చేపలు పట్టాం రా ఈరోజు. పరిగెత్తు. దొరికింది, దొరికింది. అదిగో, అదిగోరా ఫిష్. పాము చేప చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది. మేము దీన్ని ఉల్స, కుంటి ముక్కు అని పేర్లు, చాలా రకాల పేర్లతో పిలుస్తాం దీన్ని. మొత్తం తోటలుగా తోటల వరకు.
సెట్ అవుతుంది.
అమ్మ. అండి, మోకాళ్ళ వరకు మొత్తం పూడు అన్నమాట ఇది. అంటే మట్టినే ఇలాగ అయిపోయింటది ఇది. చూడండి ఎంత లోపల పోతుంది కాలు. అమ్మా, ఎగిరిపోయిందా? చిన్నదేనా? దొరికింది పెద్ద చేప ఇది. సారీ. దిగా మచ్చా, దిగా మచ్చా, దిగా మచ్చా. అరే షిట్. అబే హే. ఇది చిన్న చేప, ఇది చిన్న చేప, ఇది చిన్న చేప, ఇది చిన్నది, ఇది ఈడే ఉంది. ఇంకోటి దొరికిందా? దొరికింది ఇంకొకటి. చూపి మచ్చా అది. ఇది ఇక్కడ, ఇక్కడ, ఈడ, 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 లావుది, లావుది ఈడ. సారీ, ఇంకొకటి లావుది ఆడ. ఇది ఒకసారి చూపి. సైజే, పెద్ద సైజే, హాఫ్ కేజీ ఉంటుంది అది. ఆడే ఉందంటాడు గుంతలో. చేత పడతావా? అర్రే, లోతు. ఏయ్, ముందుకు వచ్చింది, ముందుకు వచ్చింది ఒకటి. ఒకటి ఎగిరిపోయా. ముందుకు వచ్చింది ఒకటి, అయితే ముందుకు వచ్చింది. ఏది? ఆడ పెద్దది ఉందండి, పోదాంపా. ఆడ పెద్దది ఉందంట. ఈడుంది. నేను ముందు చూస్తానా? నాకు ఈ లైటు, ఈ కెమెరా లైట్ సరిగ్గా లేదు. ఎగురుతుంది అయినా కానీ. ముందుకు వచ్చింది. అదిగో ఈడు, ఈడు, ఇది, ఇది, ఈడు. ఆడ ఒకటి దొరికింది. ఇదో ఒకటి దొరికింది. అర్రే, ఎగురుతుంది రే, ఎగురు, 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 ఎగురు. గుచ్చుకుంటుంది, గుచ్చుకుంటుంది, గుచ్చుకుంటుంది. అబ్బా, గుచ్చుకుంటా. ఇంకోటి పడింది.
అదిగో పెద్దది. బయటికి బయటికి బయటికి. అర్రే పాము చేప ఉంది ఆడ, పాము చేప కదా ఆడ పెద్దది అంట ఇంకోటి. అర్రే మస్తు చేపలు పట్టాం రా ఈరోజు. ఎన్ని చేపలు అంటే ఈరోజు తెలంగాణ స్లాగ్ కలిసింది బాగా. పెద్ద చేపనే. అక్కడ మనోడు వచ్చేసి అక్కడ పాము చేప చూసినాడంట. అక్కడ చూద్దాం ఒకసారి ఎంతసేపు పడతారో లేదో దొరుకుతుందో లేదో చూద్దాం. పాము చేపనైతే పట్టుకోవాలని కొంచెం డేంజరే. మేము ఉల్సా అంటాం దాన్ని, లేకుంటే కుంటి ముక్క అంటాం.
అక్కడేం పాప ఉందని
చూడు మచ్చా.
అదే అదే హెడ్, అది హెడ్ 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 ఉంది చూడండి.
దొరికింది దొరికింది. పాము బయటికే బయటికే మచ్చా, దాంట్లో కవర్లోకి ఎక్కువ
పట్టిల్లా
కొరుకుతుంది అది, పాము చేప కొరుకుతుంది అనమాట.
పట్టు పట్టు పట్టు
నా టోపీ ఎలా?
ఖర్చు మాది చేసుకో.
నా ఖర్చు లేదు నా.
అది పెద్దగా
బయటికి మచ్చా అది ఒకసారి
బయటకి ఎత్తి పట్టుకోండి మళ్ళీ
మళ్ళీ పట్టుకోలేము దాన్ని. ఒకసారి చూద్దాం ఒకసారి.
నా టేప్ అన్న లాస్ట్కి అన్న వీడియో ఇస్తాడు.
లాస్ట్కే చెప్తా.
చిక్కద్దా అది అంత సులకగా ఏమనుకున్నావు?
ఆ పాము చేప దొరకడం కొంచెం కష్టము. నదిలో చేపలు పట్టడానికి వచ్చినాం నేను మచ్చ. ఆ తర్వాత మా అంకుల్ కూడా ఉన్నాడు. దొరకలే. అరే తెలంగాణ స్లాంగ్ బాగా కలుస్తుంది నాకు. అమ్మో పాము చేప, అరే పోయింది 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 పోయింది. ఏడుందో కనపడలేదు. దొరికింది దొరికింది. రా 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 రే గడ్డ ఉందిరా, పట్టుకో రారా మచ్చా. దొరికింది. ఫస్ట్ టైం పట్టుకోవడం పాము చేపని, ఇంత పెద్ద చేపని, ఇంత పెద్ద చేపని పట్టుకోవడం ఫస్ట్ టైం నేను.
ఇటే
అమ్మా అబ్బా గుచ్చింది చెయ్యి. అబ్బా చెయ్యి గుచ్చా. అబ్బా చెయ్యి నొప్పిరా బాబు. చాలా మంటలు వేస్తాను అట్లే అది గుచ్చుకోవడం వల్ల. బాగా కడుక్కుందాం. అబ్బా పట్టురా చేపని.
టాపే కదా రాత్రేనా
లే తప్పించుకుంది.
చిన్నదిలే.
ఇంకొకటి ముందు. రే చాలా చేపలు ఉన్నారు ఈడ. అరే పెద్దది పెద్దది ఇడుంది ఇడుంది పెద్దది. ఇదిగో అదిగో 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 బాహుబలి. అదిగో ఇంకోటి ఉరికెత్తు పట్టుకో. దొరికింది దొరికింది.
అది ఆడపా బాహుబలి కదా ఇది.
బాహుబలి వాయన. ఇది రానా చిన్నదే ఇది.
లావుది పైన
మనోడు ఇంకొక చేప కోసం వెయిటింగ్ చేస్తున్నాడు. కామెంట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఒకటి ఎగిరిపోయింది, షెట్ మిస్ అయిపోయింది. లోతు ఎక్కువ ఉంటే దొరకదు, మళ్ళీ ఎగిరిపోయా. ఇంకొకటి వన్ మోర్ టైం. ఆడ కాలు కాడ. ఓకే.
దొరికింది ఒక చేప అయితే దొరికింది. ఉన్నాయి మచ్చా, ఇక్కడే ఉన్నాయి చేపలన్నీ ఇక్కడ. పెద్ద చేప, పెద్ద చేప. ఎగిరిపోకుండా పట్టుకో. ఎగిరిపోయింది, ఎగిరిపోయింది. దొరికింది, ఇప్పుడు దొరికింది. మళ్ళీ ఎగిరిపోయా. షెట్. ముందు ఈ పక్క రాలా, ఈ పక్కకి. అది అదిగో. లావుదే, చాలా లావుదే. వేటాడుతున్నాం, వేటాడుతున్నాం.
పోతాను.
ఎగిరిపోయా, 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 ఎగిరిపోయా. ఈ పక్కన రా అలీ. ఎగిరిపోయా, అది కూడా ఎగిరిపోయా. పడిందా? పడింది, ఒకటి పడింది మళ్ళా. గుచ్చుతుంది ముళ్ళుతో. అదిగో, ఎగురుతుంది, ఎగురుతుంది అది.
సామాన్లు కొట్టింది ఇది.
సామాన్లకు కొట్టిందా? సామాన్లు జాగ్రత్త. అది చాలా పెద్ద చేప అది. లేదు, పెద్ద చేప, పెద్ద చేప, పెద్ద చేప అది. అదిగో ఉంది, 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 ఉందిరా, ఉందిరా. ఆ చేప అయితే మిస్ అయిపోయింది. ఇప్పుడు వేరే చేప కోసం అయితే సర్చింగ్లో ఉన్నాం.
బాయ్ లేదు, బాయ్ తీసి. పక్కే ఉంది దాని పక్కన.
బయటికి, బయటికి దాన్ని. చిన్న చేపనా? అరే జొల్ల, జొల్ల కదా ఇది. అరే ఎగిరిపోయారా మచ్చా ఇది. షిట్. అరే నా చేలో ఉంటే పోతాను అన్న ఇవి, అందుకని చెప్పేసి. పడింది ఇంకొకటి. అన్నీ నీ మగన్ సైజు ఉన్నాయి మచ్చా, అన్నీ పెద్ద పెద్దగా ఉన్నాయి. నీ పెద్ద పెద్ద చేపలే. పెద్ద చేపే, పెద్ద చేపే. అరే ఇటు నా కాలు కాడ. పా ముందుకు పా. వెళ్ళిపా. ఆపు, ఆపు. అదిగో దొరికింది, కరెక్ట్ అని దొరికింది పో. జాగ్రత్త.
ఈడుందా, ఈడుందా,
సరే, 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 ఇట్లా వస్తా, ఇట్లా వస్తా. కవర్ జాగ్రత్త. సరే, సరే, సరే. ముందుకు పోయా, ఒకటి చేప ముందుకు వెళ్ళిపోయా. అది ముందుకు వెళ్ళిపోయా. ఈ చేప పట్టు, ఈ పాప పట్టుకొని చూపి మచ్చా. నేను పట్టుకుంటే చేయి కొరికింది అది. నీ చేలో వెనక రాకుండా బయటకు రాకుండా ఎట్టుంటుంది అది? భయం లేదా దానికి? దొరకలే అది. మనోడు దొబ్బుకొని వస్తాడు బయటకు ఒకటేసారి. అర్రే, అర్రే, పాము చేప, పాము చేప, పాము చేప, పాము చేప. కొరుకుతాంది, నేను పట్టుకోను. అమ్మో, ఇంత పెద్ద పాము చేప. అర్రే. అమ్మో. ఏయ్, అట్లా పో, అట్లా పో. నువ్వు ఇప్పుడు దొరికేసినావు మాకు. మచ్చా, ఇట్లా కవర్. అమ్మో. అబ్బా. అమ్మ జీవితం, ఎంత పెద్ద ముళ్ళు ఉంది దీనికి. ముళ్ళు ఉంది నా దీనికి, గుచ్చుకుంటుంది.
పైన అట్లా పట్టుకో, నువ్వు పట్టుకో.
<laughs> పట్టుకున్న ధైర్యం చేసి. అమ్మయ్యా, పామా? రే పామును పట్టుకునేవరా నువ్వు? ఉరుకుతాయి మధ్య లేకుండా నిన్ను.
12 కేజీలు, 6 కేజీలు పోయినాము అన్నీ అవే.
12 కేజీలా? 12 కేజీలా?
తవ్వాలు తోవాలి.
అబ్బా అబ్బా, చెప్పిన టీ షర్ట్ పోయిందా అది మచా?
నేను పాపిట్లు వేసింది ముళ్ళుతో.
టీ షర్ట్ పోయింది నాన్న అది?
పాపిట్లు వేసింది.
ఎంతసేపు మచా?
నువ్వు చిక్కవు అవి.
నాకే ఆటలాడుతున్నా అంటే చూడు ఇంకా. నువ్వు గడ్డగా పట్టలేకపోతాను, నీళ్ళు దొరుకుతాయి అది.
నీ గడ్డకి చేయలు కుచ్చుకునే, ముళ్ళు గుచ్చుకునే, భారీ గుచ్చుకునే పద్దు కనపడతా నాకు నొప్పులు. ఇప్పుడు కాదు.
నువ్వు ఈ నీళ్ళలోకి రా, నేను నువ్వు నీళ్ళలోకి రా చెప్తా.
నిలబడిన వీడియో తీద్దామని.
తీతులే, నీళ్ళలోకి రా. అది చిక్కేది లేదు, అది
ఎంతసేపు రా? దొరికింది.
దొరకలే ఇంకా.
ఎగిరిన ఎగిరిన జాగ్రత్త. అబ్బా నీ అమ్మ జీవితం.
ఏంటో ఏం కంపనా?
ముళ్ళు గుచ్చుకుంటా,
అదే అదే కట్టి కంపే ఇక్కడ.
ముళ్ళు భారీ గుచ్చుకుంటా. అది దిగింది ఇట్లా ముళ్ళు లోపలికి అది.
అందుకే ఇక్కడ రా పని మొత్తుకుంటారా ఇక్కడ. ఏమది ఒత్తి పట్టుకోవాల్సిందే, అంత చిక్కదు.
బాబా
ఎత్తుకుందామని ఎట్లే.
ఒత్తి పట్టుకోవాల్సిందే.
పెద్ద చేప ఇది కూడా.
ఉంది
సెల్ తడిచిపోయింది నా మొబైల్, జోబీలో మొబైల్ తడిచిపోయా.
బట్ట
The cloth mobile తడిచిపోయింది బా. అంత లోపల పోయే కాళ్ళు అట్లే మొబైల్ తడిచిపోయింది అంత. కుట్టినా నీకు కూడా కొరికింది అది. దాన్ని కసి తీసుకుందాంలే. కుచ్చుకుంటుందా?
రెండు సార్లు అయితే
2 సార్లా నాకు
తోకతో ఏం కొడుతున్నది అమ్మ.
మన గుద్దతో గుద్దాడుతాను.
అండి. మోకాళ్ళ వరకు మొత్తం పూడు అన్నమాట ఇది. అంటే మట్టినే ఇలాగ అయిపోయింటుంది ఇది. చూడండి ఎంత లోపల పోతుంది కాళ్ళు. అమ్మా కాళ్ళు చూడట్లే లోపలికి. అమ్మ జీతం మొత్తం తోటగా తోటల వరకు.
జల్దీ మళ్ళీ సెట్ అవుతుంది. అక్కడ పోతున్నారా?
అమ్మ
ఆ చేప ఎక్కువ.
చాలా లోపల పోతాయి మచ్చా. వామ్మో చూడు తొడలు ఏంది ఇంకా మొత్తం తడిచిపోయింది ప్యాంట్ అంతా. సెల్లు మొబైల్ మొబైల్ అన్నీ తడిచిపోయినాయి. జోబీలో పర్సు గిర్సు అన్నీ తడిచిపోయినాయి. చేప డబ్బా డబ్బా వేసుకున్నాం, డబ్బాతో పడతాను చేపలు.
ఇది
అది మొబైల్ లైట్లతో చేపలు పడతాను చూడు. మీరైతే ఏదో పెట్టుకున్నారు. ఆ లైట్ ఉంటే బాగుంటుంది మాకు. చేప ముక్కు పక్క కదలదు.
జిలేబీ షాపేనా?
అన్ని జిలేబీలు కుంటి ముక్కలు అన్నీ పడుతున్నాయి.
ఊర్ర పులి కొట్టినారా?
కట్టు
లావు చేప ఉందా? నిలబడిందా?
ఆడపోతుంది.
ముందుకు పోతుందా? పైన
కొట్టిన కడతావు.
పాము చేప చూడండి ఎంత పెద్దగా ఉంది ఇది. మేము దీన్ని ఉల్సా, కుంటి ముక్కు అని పేర్లు చాలా రకాల పేర్లతో పిలుస్తాం దీన్ని. చాలా పెద్దగా ఉంది అది. 1.5 ఫీట్ ఉంది దగ్గర దగ్గర. 2 ఫీట్ ఉంది అది, 2 అడుగులు ఉంది.
దాన్ని పండగ
ఏమైనా
ఏమేటేస్తుంది తెలుసా నాకు?
నాకు
తోకతో కొడుతున్నది ఇప్పుడు.
తలకాయ ఎత్తి పట్టుకో.
అది ఉంది ఉంది, దొరికింది. దొరికింది దొరికింది. క్యాచింగ్ is catching. దొరికిందిలే. చిన్నదా? మీడియం సైజ్ ఉందిలే. దొరికిందిలే. ఎగిరిపోయిందా? చిన్నదేనా?
అయిపోయింది అదేగా.
ఎక్కడదా? రెండు ఉన్నాయా?
పాము చేప ఉంది.
పాము చేప ఒకటి ఉందా?
సన్నదైతే వద్దు తీసుకోవచ్చు, ఏడబట్టుకుంటుంటావు.
పాము చేపను వదిలేసిన మనోడు, చిన్నదని చెప్పేసి.
ఎంత పడుతుంది?
కుచ్చుకుంటుంది అది కాక. అరే ఏం కనపడతారా నీకు? అవి కండ్లా లేకుంటే ఏమన్నా ఇవ్వా? సో గాయస్ మనోడు నా కండ్లు కనపడకపోయినా కానీ పట్టేస్తున్నాడు చేపలు. పట్టిన చేపలు అయితే మనోడు మేం కాదు, వీడొక్కడు పట్టిన చేపలు అయితే ఆడ వేస్తున్నాం చూడండి ఎన్ని చేపలు ఉన్నాయో. వామ్మో చాలా చేపలు అయితే ఉన్నాయి, అన్ని పెద్ద పెద్ద సైజులు ఉన్నాయి. అవి చూడండి పాము చేపలు చూడండి. దిగమ్మచ్చా అవి చూపి ఒకటి చూపి. ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయి చేపలు అయితే, చాలా పెద్దగా ఉన్నాయి. పాము చేప చూపి, పాము చేప. వామ్మో
అది పెద్దది.
చాలా పెద్దగా ఉన్నాయి చేపలు అయితే ఇవి. చూడండి ఇంకా బతికి ఉంది చేప, చాలా పెద్దగా ఉంది చేప ఇది. ఇంకా యాక్చువల్ అంటే పాములాగా ఉంటాయి, సముద్రంలో దొరికినట్టు దొరికినాయి ఇవి. మీరైతే నాకు తెలిసి ఇట్లా డబ్బాతో అయితే మామూలుగా చేపలు అయితే పట్టే చూసింటారు, కానీ ఇలాగా డబ్బాతో అయితే పట్టినైతే ఎప్పుడు చూసింటారు. ఇప్పుడు చూడండి, చూడైతే వీడియో అయితే ఎలా ఉంటుందో. ఇక్కడ చూడండి ఎన్ని చేపలు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇది పాము చేప చూడండి, ఇదైతే నాకు చేప అయితే కొరికింది ఒకటి
లాట్ ఉండే దీన్ని పక్కనే.
అన్నమాట. చేప ఎగురుతాను చూడండి ఇంకా. అరే పుస్ పుస్ బుస్ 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 బుస్. అబ్బా ఏ ముళ్ళు ఉన్నాయి మచ్చ దీనికి పైన, చాలా పెద్ద ముళ్ళులు ఉన్నాయిడా, భలే గుచ్చుకుంటున్నాయి ఇవి.
ఉంటాయి.
ముళ్ళు అయితే బాగా గుచ్చుకుంటున్నాయి ఇవి. మా అంకుల్ అనమాట, చాలా మా ఫ్రెండ్లీ అనమాట. షేరింగ్ చేసుకుంటాం చేపలు అయితే ఫిష్ని.
అదే.
అయిపోతుంది అనమాట. అన్నీ కొన్ని చేపలు అతనికి, కొన్ని చేపలు ఇతనికి అనమాట. ఇట్లా రెండు మూడు షేరింగ్ అయితే అవుతాయి. ఇప్పుడు షేరింగ్ పార్ట్నర్షిప్ అనమాట. న్యాయంగా ఉంటుంది, సమన్యాయంగా ఉంటుంది అంతా.
ఆరో ఏడో వన్నీ లాంటి కదా జిలేబులు.
అన్ని సైజు ఒకటే సైజు ఇవన్నీ.
ఆ పాము చేపలు చూడండి ఎట్టున్నాయి అన్నీ.
ఏమది చేప?
అది ఇంకా బతికే ఉంది అది.
యారు రెక్క పడింది.